జన సైనికుల రూటే సెపరేట్ అండి. నిజంగా జన సైనికులు చేసే కొన్ని కొన్ని కార్యక్రమాలు చూస్తూ ఉంటే నాకైతే చాలా ముచ్చటగా చాలా ఆనందంగా ఉంది. అంటే యావత్ భారతదేశం గర్వించే రీతిలో వాళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిస్తున్నారో, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆశయాలు, ఆలోచనలు ఏవేదైతే ఉన్నాయో వాటికి దగ్గరగా ఆయన యొక్క ఆశయం సిద్ధించడానికి కావలసినటువంటి సక్సెస్ఫుల్ దిశగా వీళ్ళు వీళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సాధారణంగా నాకు తెలుసుండి ఒక 22 ఇయర్స్ నుంచి నేను ఈ జర్నలిజంలో ఉన్నాను. నేను వృత్తి ప్రవృత్తి అంతా జర్నలిజమే. ఈనాడులో చేశాను సుదీర్ఘకాలం, ఆంధ్రజ్యోతిలో చేశాను, తర్వాత అనేక యూట్యూబ్ ఛానల్స్లో ఎంతోమందితో ఇంటర్వ్యూలు చేశాను, ఎన్నో చేసుకుంటూ వెళ్ళాను, ఇంకా చేస్తాను ఉన్నాను. అయితే ఎంతోమంది పార్టీ, ఎన్నో పార్టీలు, కాంగ్రెస్, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, వైఎస్ఆర్సిపి, ఇలాగా సిపిఐ, సిపిఎం, ఇలాగ ఎంతోమంది పార్టీ కార్యకర్తలు నేను దగ్గరుండి చూశాను. వాళ్ళ యొక్క ప్రతి యాక్టివిటీ కూడా నేను చూసుకుంటూ వెళ్ళాను. నాకు తెలుసుండి ఇప్పటిదాకా ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. ఓకే. రెండు, వాళ్ళ అధికారులు ఉన్న సమయంలో వాళ్ళ నమ్ముకున్నటువంటి ప్రజల కోసం అటు ఎమ్మెల్యేకి లేకపోతే మంత్రికి, ఎంపీకి, ఇటు ఓటర్లకి మధ్యన వారధిగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి పనులు వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా కొంతమంది కార్యకర్తలు, కొంతమంది, అందరూ అంటలేదు, కొంతమంది కార్యకర్తలు మా గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పేసి అధికార పార్టీని అడ్డు పెట్టుకుని ఓ రూపాయి సంపాదించే కార్యక్రమం కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగే బాగుపడిన కార్యకర్తలు ఉన్నారు, పార్టీ నమ్ముకుని పాడైపోయిన కార్యకర్తలు ఉన్నారు, సొంత ఇంట్లో సొంత ఇంటిని చక్కదిద్దుకున్న ఉన్నారు, ఉన్న ఇంటిని అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. కానీ వీళ్ళందరితో పోల్చుకుంటే very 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 different role ఎవరంటే జన సైనికులు మాత్రమే. వీళ్ళు ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధన మేరకు వీళ్ళు చేసేది ఏంటి? ప్రజాసేవ చేస్తారు, ప్రజల్లో నిత్యం ఉంటున్నారు. ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, janasena కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి ఇక్కడ జనాన్ని తీసుకెళ్ళి ఈ గ్రామానికి రోడ్డు కావాలి, బడి కావాలి, గుడి కావాలని చెప్పి దగ్గరుండి చెప్తున్నారు, సిఫార్సు లేఖలు రాయిస్తున్నారు. ఆ విధంగా ప్రజలకు అనేక సేవలు చేస్తున్నారు. తో పాటు ఇదే జనసేనలో అనేక మందిని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
మా సబ్స్క్రైబర్లు చూస్తుంటే నాకు అది అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్లో నాతో చాట్ చేస్తున్నారు, ఇంగ్లీష్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలు నాకు చెప్తూ ఉన్నారు. వాళ్ళ ఇంగ్లీష్ లిటరేచర్ చూస్తూ ఉంటే జన సైనికులు ఇంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉన్నారా, ఇంతమంది సాఫ్ట్వేర్లు ఉన్నారు, ఎక్కడెక్కడో ఎన్ఆర్ఐస్, ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో స్థిరపడిపోయిన సాఫ్ట్వేర్లు కూడా ఉన్నారు. వాళ్ళందరూ నా సబ్స్క్రైబర్లు. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, లోకల్గా ఉండే ప్రజల్లో ఆర్థికంగా వెనుకబాటు ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆర్థిక సాయం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో ఓకే, ఇదంతా కామన్ పక్కన పెడితే రీసెంట్గా నెల్లూరులో జరిగినటువంటి ఒక సంఘటన నిజంగా చాలా చాలా ఆనందం కలుగుతూ ఉంది. ఇంచేదంటే ఈ జన సైనికులు చేసే కార్యక్రమాలు ఇలా చేసుకుంటూ పోతూనే ఇంకొక కన్ను వాళ్ళు గత ప్రభుత్వం చేసినట్టు అవినీతి మీద, కుంభకోణాల మీద కన్నేసి ఆ కుంభకోణాన్ని బయట పెడతా ఉన్నారు. ఇక అసలు విషయానికి వస్తే నెల్లూరులో ఏం జరిగిందంటే, నెల్లూరులో కాకు మురళీరెడ్డి అని ఒక అడ్వకేట్ ఉన్నారు, ఒక లాయర్ ఉన్నారు. ఆయన జన సైనికుడు. అతను లాయర్గా అతను చేసే డ్యూటీ ఏంటంటే లీగల్ ఒపీనియన్స్ ఇస్తూ ఉంటాడు. కొంతమంది బిల్డర్స్ ఉంటారు, వాళ్ళు బిల్డింగ్లకి లోన్స్ పెట్టుకుంటారు, మార్టిగేజ్లు పెట్టుకుంటారు, లేదా ఉన్న లోన్స్ క్లియర్ చేసుకుంటారు. ఇలాగ రకరకాల రకరకాల లావాదేవీలు, బ్యాంకు లావాదేవీలు చేసే సమయంలో ఈ లాయర్లు ఏం చేయాలంటే వాళ్ళకి లీగల్ ఒపీనియన్ ఒకటి ఇవ్వాలి. ఆ లీగల్ ఒపీనియన్ నిమిత్తం కొన్ని ఫైల్స్ అతని దగ్గరికి వస్తే ఆ ఫైల్స్ అన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే కొంతమంది బిల్డర్లు అనుమతి రాని వాళ్ళ బిల్డింగులు కూడా, అంటే ఎటువంటి పార్కింగ్ లేని వాటికి, లేదంటే ఆ స్థలంలో డిస్ప్యూట్ ఉన్న వాటికి అనుమతి ఇవ్వరు. వాటికి కూడా అనుమతి ఇచ్చినట్టుగా వాళ్ళు పట్టుకొచ్చి ఫైల్స్ అతని ముందు పెట్టారు. అతనికి ఆశ్చర్యం వేసుకొచ్చింది, వీటికి అనుమతి ఎలా వచ్చిందని చెప్పి. యాక్చువల్లీ ఇతనికి అవసరం లేదు. ఇతను ఆ ఫైల్ తీసుకుని సంతకం పెట్టేస్తే ఇతను ఫీజు ఇతనికి ఇచ్చేస్తారు. కావాలంటే 10,000 ఎక్కువ తీసుకోవచ్చు, 1,00,000 రూపాయలు ఎక్కువ తీసుకోవచ్చు. ఇది డిస్ప్యూట్గా ఉంది, నాకు డబ్బులు అంటే తీసుకు పట్టుకోవచ్చు ఇతను. కానీ ఇతను చేయలేదు. తప్పని ఎందుకు చేయలేదు? జన సైనికుడు pavan ఆశయ సాధనకి కృషి చేస్తున్నటువంటి కోట్లాది మందులు ఇతను ఒకడు. ఇతని మనసు తప్పు చేయడానికి అంగీకరించదు. అంటే అది ఏం చేశాడంటే ఆ ఫైల్ మీద అనుమానం వచ్చి నెల్లూరు మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు రికాస్ మర్మత్, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ ఫైల్స్ అన్ని చూపించి, సార్ వీటి మీద మీరు సంతకం ఎలా పెట్టారు, ఈ బిల్డింగులకి మీరు అనుమతి ఏ విధంగా ఇచ్చారు అని చెప్పేసి ఇతను ప్రశ్న వేశాడు. ఇక ఆ రికాస్ మర్మత్కి మతిపోయింది. ఇదెక్కడ గొడవరా బాబు, నేను సంతకం పెట్టడం ఏంటి, ఈ చూస్తే ఇవన్నీ ల్యాండ్ డిస్ప్యూట్స్, వీటికి పార్కింగ్ లేదు, వీటికి అనుమతి ఇస్తే పంపులు అంటూ పోతాయి, ఈ బిల్డింగ్ సరిగ్గా లేవు, రేపొద్దున కుప్ప కూలిపోతే ఇంకేమైనా ఉందా, నేను ఎందుకు అనుమతి ఇస్తానయ్యా బాబు అంటే, మరి చూసుకోండి మీ సంతకం ఉందండి.
సో ఇదేదో ఉందని చెప్పేసి ఇతను ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే అందులో కమిషనర్ ఈ రికార్డ్స్ మరమ్మతు సంతకంతో పాటు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఆర్డీఓస్, ఎంఆర్ఓస్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వీళ్ళందరి సంతకాలు కూడా ఫోర్జరీ చేసి పాడేశాడు. చేసింది ఎవరు? అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు, ఇప్పుడు కూడా స్టిల్ నెల్లూరు నగర మేయర్ ఆవిడ లేడీ, ఆమె అతని భర్త, కొంతమంది వైసీపీ వాళ్ళు కలిసి ఒక ముఠా కింద తయారయ్యి ఈ ఫోర్జరీ చేసే వాళ్ళు ఎక్కడి నుంచో రప్పించుకుని సంతకాలు ఫోర్జరీ చేయించేసి పట్టుకొచ్చి లాయర్ మొఖాన్ని పాడేశాడు. నువ్వు పెట్టే సంతకం నీకు డబ్బు పాడేస్తాం, మేము బ్యాంక్ నుంచి మేము తెచ్చేసుకుంటాం, ఫ్లాట్లు అమ్మేసుకుంటాం, పోయేవాడు ఎవడు, కొన్నవాడే, రేపు అది కూలిపోయినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా ఆడిపోతాడు మనకి అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా కార్యక్రమాలు చేస్తున్న సమయంలో ఈ మురళీరెడ్డి చేసినట్టు వ్యవహారం వల్ల తీగలాగితే డొంక తగినట్టు మొత్తం బయటపడింది. వెంటనే మేయర్ భర్తకి అరెస్ట్ వారెంట్ వెళ్ళింది. ఆయన పరారులో ఉన్నాడు. అతని ఫ్రెండ్ ఎవరో ఇంకొక అతను దొరికాడు, అభిషేక్ ఏదో పేరు, అతను పట్టుకొచ్చి సెల్ వేశారు. ఇప్పుడు ఇంట్రాగేట్ జరుగుతుంది. సో ఇది కేవలం నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఇంకెక్కడైనా ఉందా చూడండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డైరెక్షన్ ఇచ్చారు. సో ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా ఈ అపార్ట్మెంట్స్, ఈ బిల్డర్స్ దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు, మీరు తీసుకున్న అపార్ట్మెంట్లు జెన్యునా కాదా అని చేస్తారు. చూసారా, ఒక జన సైనికుడు చేసినటువంటి నీతి నిజాయితీ కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రంలో ఎంతమందికి మేలు జరుగుతుంది. రేపొద్దున అపార్ట్మెంట్ అన్ని కోట్లు పెట్టి ఫ్లాట్లు అపార్ట్మెంట్లు కొంటున్న వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతటి చక్కని కార్యక్రమం జరుగుతుందో చూడండి. సో అది జన సైనికులు చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాల్లో ఇది ఒకటి. ఫైనల్గా మీకు ఒకే ఒక విషయం చెప్తున్నాను. ఇదే జన సైనికుల్ని గతంలో ఏమన్నారంటే, పిల్లకాకులు రా, బండి మీద వెళ్తా సైలెన్స్ తీసి రుర్రుమ తిరిగేసి ఉన్న వాటిని పాడు చేసిన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏమవుద్ది అన్నారు. ఇప్పుడు ఏమవుతుంది? డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఎవరు పెడుతున్నారండి ఇప్పుడు? వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళు పెట్టుకుంటున్నారు. మరి ఇటువంటి మురళీరెడ్డి లాంటి లాయర్లు, నీతివంతమైన లాయర్లు ఉంటే సమాజానికి ఎంత న్యాయం, ఎంత మేలు జరుగుతుంది ఒక్కసారి ఆలోచించాలి మనం. సో వీళ్ళు ఎవరైతే విమర్శించారో వాళ్ళకి సరైన సమాధానం చెప్పే విధంగా వీళ్ళు నీతిగా పనిచేయటం ఓ రకంగా గర్వంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. Thank you.